ఎవరు ఈ నేహా సింగ్ రాథోడ్ ఈ మధ్య వార్తల్లో బాగా వినిపిస్తున్నారు అంటే, పహల్గాం సంఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది నేహా సింగ్ రాథోడ్. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు కాదు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వీడియోలు చేసినందుకు పోలీసులు ఆమె మీద దేశద్రోహం కేసు పెట్టారు. ఇంకెవరైనా అయితే ఈ పాటికి ఆ కేసు దెబ్బకు నోరు మూసుకుని ఇంట్లో కూర్చునేవాళ్ళు. కానీ నేహా సింగ్ రాథోడ్ రక్తం అలా చల్లబడలేదు. కేసు పెట్టాక కూడా ఆమె తాను వినిపించాలనుకుంటున్న గొంతును మరింత స్పష్టంగా వినిపిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆమె ఆటలు, పాటలు, మాటలే కనిపిస్తున్నాయి. ఇంతకీ నేహా సింగ్ రాథోడ్ ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాం. నేహా సింగ్ రాథోడ్ ఒక కవయిత్రి, గాయకురాలు. జానపద బాణీలో పాట పాడితే ఎంతోమంది ఆసక్తిగా వింటారు. జానపదం ప్రజల సొత్తు, అది వారి కళ. వారి కళను అందిపుచ్చుకుని చివరికి వారికే మేలు చేయకపోతే ఎట్లా అనేది ఆమె ఫిలాసఫీ. అందుకే జానపదాన్ని పల్లె ప్రజలను జాగృతం చేయటం కోసం విస్తృతంగా వాడుతోంది నేహా సింగ్ రాథోడ్.
औरत पे जोर दिखावे ई कैसा मर्दाना, औरत पे जोर दिखावे ई कैसा मर्दाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना। बात बात पे ये एफ आई आर करवाना, बात बात पे ये एफ आई आर करवाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना। छोटी छोटी बातों पे हो जाते हैं वो फायर, छोटी छोटी बातों पे हो जाते हैं वो फायर, अमेरिका के कहने पे कर देते सीज फायर, दुनिया भर में भारत का नाक कटवाना, दुनिया भर में भारत का नाक कटवाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना। कश्मीर से कन्याकुमारी तक बयार बा, देसवा में हमारा पे दर्ज एफ I R बा, मान जाओ साहेब हमको गाने दो ना गाना, मान जाओ साहेब हमको गाने दो ना गाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना। लोकतंत्र है ये बीता, लोकतंत्र है ये बीता गोरों का जमाना, लोकतंत्र है ये बीता गोरों का जमाना, साहेब गाना हम गायब नहीं जाइब कैद खाना। साहेब गाना हम गाइब, नहीं जाइब कैद खाना। हम हैं आम जनता, नहीं हमको आजमाना। हम हैं आम जनता, नहीं हमको आजमाना। हम जानते हैं कुर्सी पे बैठाना उतरवाना, हम जानते हैं कुर्सी पे बैठाना उतरवाना। मुश्किल है मुश्किल हौसला तोड़ पाना, मुश्किल है मुश्किल मुश्किल है मेरा हौसला तोड़ पाना। साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहेब छोड़ दो ना बेटी बहुओं को धमकाना। छप्पन की छाती जाके सीमा पे फूलाना, छप्पन की छाती जाके सीमा पे फूलाना। लाल लाल आंखें जाके चाइना को दिखाना, लाल लाल आंखें जाके चाइना को दिखाना। साहब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहब छोड़ दो ना बेटी बहुओं को धमकाना। साहब छोड़ दो ना बेटी बहुओं को धमकाना, साहब छोड़ दो ना बेटी बहुओं को धमकाना।
ఆమె పాటకు పదునెక్కువ, నెత్తురు కక్కే నిజాలు ఆమె పాటల్లోంచి అలవోకగా రాలిపడతాయి. ఆమె వాగ్ధాటి కూడా బలంగా ఉంటుంది. నేహా సింగ్ రాథోడ్ బీహార్లోని ఖైమూర్లో పుట్టింది. భోజ్పురిలో, హిందీలో పాటలు రాస్తుంది, పాడుతుంది. పల్లె ప్రజలతో అవలీలగా కలిసిపోయి వారిని కూడా తన బాణీలోనే పాడిస్తుంది, ఆడిస్తుంది. ఒక రకంగా ప్రజాకళ ఏం చేయాలో అదంతా చేస్తుంది. అందుకే తక్కువ కాలంలోనే సోషల్ మీడియాలో ఆమె చేసిన వీడియోలకు విపరీతమైన ఆదరణ పెరిగింది. ఆమె పాట నుంచి జాలువారని సామాజిక అంశం లేదు. బాల్య వివాహాల దగ్గర నుంచి రాజకీయాల దాకా ప్రతీదీ ఆమె పాటలో నిజమై ప్రతిధ్వనిస్తుంది. వింటున్న వారి గుండెల్లో నేరుగా చేరి కదలిక చేస్తుంది. ప్రజా కళకు, కళాకారునికి ఇంతకు మించిన సార్థకత ఏముంటుంది? నేహా సింగ్ రాథోడ్ భర్త హిమాన్షు సింగ్, ఇతను కూడా రాజకీయ విశ్లేషకుడు. కావలసినంత ప్రగతిశీల భావజాలం ఈ దంపతుల సొంతం. ఇంతకీ నేహా సింగ్ రాథోడ్ ఎందుకు టాక్ ఆఫ్ the nation అయింది? రాత్రికి రాత్రే ఈమె మీద ఇంత టెన్షన్ పెరగటానికి కారణం ఏంటి? ఎందుకు మోదీ అనుచరులు ఈమెను ట్రోల్ చేస్తున్నారు? బీజేపీ అనుకూల IT cell ఈమెను ట్రోలింగ్తో ఆట ఆడుకుంటోందంటే ఇంతకీ ఈమె అంతగా ఏం చేసింది? పహల్గాంలో యాత్రికుల మీద ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది మనతో కలిసి ఈ దేశంలో బతుకుతున్న మన అన్నా చెల్లెళ్లను పొట్టన పెట్టుకున్నారు. చంపినవాడు ఏ కులం వాడైనా మతం వాడైనా కిరాతకుడే. అయితే బద్ధశత్రు దేశం నుంచి ఐదుగురు ఉగ్రవాదులు దర్జాగా బార్డర్ దాటుకుని దేశంలోకి చొచ్చుకు వచ్చి టాపీగా మనుషులను చంపేసి వెళ్ళిపోతే భద్రత గురించి అడగాల్సింది పోయి హిందూ ముస్లింలు అంటూ కొట్టుకు చావడం ఏంటి అనేది నేహా సింగ్ రాథోడ్ వాదన.
ఇస్లాం అనేది ఒక మతం, అది మన దేశంలోనే కాదు అనేక దేశాల్లో ఉంది. రేపు చైనాలో బతికే ఒక ముస్లిం వచ్చి మన దేశంలోకి ఏదైనా అఘాయిత్యం చేస్తే మనం చైనాను నిందించాల్సింది పోయి ఈ దేశంలో మనతో కలిసి బతుకుతున్న మన పొరుగువారైన ముస్లింలను నిందిస్తూ కూర్చుంటామా అనేది ఆమె ఆవేదన. అందుకే పదునైన మాటలతో ప్రధాని మోదీని ప్రశ్నించింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం సమాధి అయిందని ప్రధాని అనేక సార్లు చెప్పారు. ఇదే విషయాన్ని రాథోడ్ గుర్తు చేస్తూ ఉగ్రవాదం అంతమైపోయి ఉంటే ఇప్పుడు పహల్గాంలో హింసకు పాల్పడింది ఎవరు అని ప్రశ్నించింది. పహల్గాంలో అంతమంది చనిపోయినా కనీసం పరామర్శకైనా వెళ్లకుండా మరుసటి రోజే బీహార్లో ఎన్నికల ప్రచారం చేయటం ఏంటి అని కూడా అడిగింది. జరిగిన ఉగ్రదాడిని భద్రతా కోణంలో చూడకుండా హిందూ ముస్లింల సమస్యగా మార్చడంలో బీజేపీ రాజకీయ ప్రయోజనం ఉందని నిందించింది. అంతేనా? దీంతో సోషల్ మీడియాలో ఆమె చేసిన కామెంట్లు వైరల్ అయ్యాయి. అటు పాకిస్తాన్ పౌరులు కూడా విపరీతంగా ఈ పోస్టును వైరల్ చేశారు. లక్నోకు చెందిన అభయ్ ప్రతాప్ సింగ్ ఆమె మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. మామూలు సమయాల్లో అయితే ఎంత పెద్ద ఫిర్యాదునైనా కేసుగా మార్చేందుకు ఎంతో ఆలస్యం చేసే ఈ పోలీసులు ఈ విషయంలో మాత్రం సహజంగానే చాలా వేగంగా పనిచేశారు. నేహా సింగ్ రాథోడ్ మీద దేశద్రోహం కేసు నమోదు చేయటంతో ఒక్కసారిగా ఆమె నేషనల్ మీడియా దృష్టిని ఆకర్షించింది. బీజేపీ అనుకూల ఛానల్స్ ఆమెను అనేక ప్రశ్నలు వేస్తున్నా తొణక్కుండా జవాబు ఇవ్వటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. తాను నమ్మిన సిద్ధాంతాన్ని ఎంతో స్పష్టంగా బయటి సమాజానికి చెబుతుంది. కేసుతో నిమిత్తం లేకుండా ఇప్పటికీ నేహా సింగ్ రాథోడ్ మరిన్ని వీడియోలతో విజృంభిస్తూనే ఉంది. బీజేపీ IT cell ఆమెను పాకిస్తాన్ అనుకూల వ్యక్తిగా రోజు ట్రోల్ చేస్తా ఉంది. ఆమెను బెదిరింపులకు గురి చేస్తుంది. పాకిస్తాన్ ఆర్మీకి పట్టిన గతే ఆమెకు పడుతుందని వార్నింగుల మీద వార్నింగులు ఇస్తుంది. అయినా ఆమె తొనక్కుండా ఒక దివిటీగా ముందుకు వెళ్తోంది. ఇది చాలదా భారతదేశంలో ఇంకా ప్రశ్న ఉందంటానికి? నేహా సింగ్ రాథోడ్ భోజ్పురి జానపద బాణీలో సొంతంగా పాటలు రాసుకుని లయబద్ధంగా పాడుతూ వీడియోలు చేస్తుంటే ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీలవాదులు వాటిని విపరీతంగా షేర్లు చేస్తున్నారు. పెద్ద పెద్ద మీడియా సంస్థలే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి భయపడుతుంటే నేహా సింగ్ ఒక్కటే ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నందుకు నెటిజన్లు ఆమెను నిర్భయ అని, సాహసి అని, దేశభక్తి అని వేనోల్లా పొగుడుతూ ఉన్నారు. ఆమెను అనుకూలంగా పోస్టులు చేసే వాళ్ళు కొందరైతే వ్యతిరేకంగా తిడుతూ పోస్టులు చేస్తున్న వాళ్ళు మరికొందరు. ఏదైతేనేం ఇది ఇప్పుడు దేశాన్ని ఊపేస్తున్న జానపద గాయని నేహా సింగ్ రాథోడ్ సంక్షిప్త చరిత్ర.